హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు నేను చింతకాయ వేసి చేపల పులుసు చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చింతకాయ వేసి చేపల పులుసు చేస్తే చాలామందికి నచ్చుతుందండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను చింతకాయలు తీసుకున్నాను. అలాగే శుభ్రంగా కడిగి పెట్టిన చేప ముక్కలు కూడా తీసుకున్నాను. చేపలను శుభ్రంగా కడిగేసి ఉప్పు కారం పట్టించానండి. అలాగే చింతకాయ మీరు పులుపుని బట్టి చింతకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి చింతకాయ ములిగేంత వరకు వాటర్ వేసుకొని చింతకాయలను ఉడికించుకోవాలి. చింతకాయ ఉడికేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రేకలు తీసుకున్నానండి. ఒక స్పూన్ జీరా, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని మసాలాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా ముద్ద ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చింతకాయలు ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకొని రసం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తయారు చేసుకున్న మసాలా ముద్ద వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, తగినంత పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా కారం, చేపల పులుసులోకి కారం ఎక్కువ పెడుతుంది చూసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఫిష్ మసాలా ఒక స్పూను, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడ కొత్తిమీర కూడా వేసుకోండి. ఆ తర్వాత చింతకాయలు మనం ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ రసాన్ని కూడా వేసుకోవాలి. చింతకాయ రసం చిక్కగా ఉంటుందండి. ఆ తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ కూడా వేసుకోండి. మీ పులుపుని బట్టి మీరు చింతకాయ రసం వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పులుసుని బాగా మరగనివ్వండి. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు చేప ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలన్నీ కూడా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైన వేసేసుకొని చేపల పులుసు అనేది కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉప్పు కారం ఇవన్నీ కూడా సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పులుసు అనేది కొంచెం చిక్కబడేంత వరకు ఆయిల్ అంతా ఎప్పుడైతే సపరేట్ అయిపోయిందో మనకి చేపల పులుసు రెడీ అయిపోయినట్లేనండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు చింతకాయ ఫ్లేవర్ తెలియాలి అంటే ఎక్కువగా మసాలాలు చాలామంది ధనియాల పౌడర్ ఇవన్నీ వేసేస్తారండి. అలా కాకుండా సింపుల్గా మసాలాలు వేసుకొని చేపల పులుసు తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ చేపల పులుసు ఒక మూడు రోజులు కూడా నిల్వ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా శుభ్రంగా వేడి చేసుకొని అప్పుడప్పుడు తినచ్చు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చింతకాయ వేసాం కదా, సూపర్గా ఉంటుంది టేస్ట్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.